P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. Binnanga Alochinchu కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారం Binnanga Alochinchu కార్యక్రమాన్ని చూస్తూ ఆ చక్కని కొటేషన్స్ ద్వారా సార్ ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ వింటూ మీ లైఫ్లో ఎన్నో మార్పులు చేర్ చేర్పులు చేసుకుంటున్నారు. అలానే కింద కామెంట్స్లో కూడా చాలా మంచిగా పాజిటివ్గా మాకు మంచిగా ఎంకరేజ్మెంట్ ఇస్తూ కామెంట్స్ పెడుతున్నారు. Thank you, thank you so much ప్రేక్షకులందరికీ కూడా. సో మీ కామెంట్స్ చదువుతున్న ప్రతిసారి ఒక హ్యాపీ ఫీలింగ్ వస్తుంది మా అండ్ సార్కి నాకు కూడా. ఈ కార్యక్రమం మీ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్కి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరి ఈరోజు కూడా సరికొత్త కొటేషన్స్తో నేను సిద్ధంగా ఉన్నాను. దానికి చక్కని వివరణ ఇవ్వటానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి ఉమా మహేష్ గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, and welcome back to P M C ప్రేక్షకులందరికీ, కొత్త వారికి పాత వారికి, ఎపిసోడ్స్ రెగ్యులర్గా చూస్తున్న ప్రతి ఒక్కరికి special welcome.
Sir ready sir, నేను ఫస్ట్ కొటేషన్తో సిద్ధంగా ఉన్నాను. కోరుకున్నది కావాల్సింది రావాలి అని దాని వెంట పరుగులు తీసినా దొరకదు. చేయవలసింది చేస్తే రావాల్సింది అత్యంత సహజంగా అత్యంత సులభంగా వస్తుంది. పరుగులు తీయటమే కదా సార్ చేయవలసింది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఏదైనా మనం ఒక ఎయిమ్ పెట్టుకున్నాం అనుకోండి, గోల్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ గోల్ కోసం పరిగెట్టాలి కదా.
పరిగెట్టడం అంటే ఏమిటి? పని చేయడం. కానీ మానసికంగా పరిగెత్తడం కాదు. మనం ఏం చేస్తామంటే మెంటల్లీ దాని గురించి ఇంకా చాలా టెన్షన్గా పరిగెడుతూ ఉంటాం సైకలాజికల్గా. ఎప్పుడైనా సరే ఏదైనా సాధించాలంటే తగిన పని చేయడంలో ఉండాలి, కూల్గా. మెంటల్ డిస్టర్బెన్స్తో మనం పరిగెత్తామనుకోండి, మన ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోతుంది, తెలియకుండా నెగటివిటీ యాడ్ అయిపోతుంది. వస్తుందో రాదో. సింపుల్ ఎగ్జాంపుల్, ఎగ్జామ్కు వెళ్తున్నాం, నేను సరిగ్గా ఎగ్జామ్ రాయగలుగుతానా లేదో అనుకుంటూ ఎగ్జామ్కు టెన్షన్ టెన్షన్ వెళ్ళామనుకోండి, మనం చిన్నప్పుడు గమనించి ఉంటాం, ఒక ఐదు నిమిషాల ముందు చదివినది కూడా గుర్తురాదు, ఇప్పుడే చదివానైనా గుర్తు రావట్లేదు, ఎందుకంటే టెన్షన్, మైండ్ బ్లాక్ అయిపోతుంది. మన స్టూడెంట్ లైఫ్లో బాగా గమనించుంటాం. అలా కాకుండా రిలాక్స్డ్గా ఉన్నాం అనుకోండి, సంవత్సరం క్రితం క్లాస్లో చెప్పింది కూడా గుర్తొస్తుంది. నేను అది నాలో నేను చూశాను. ఫస్ట్ ఇయర్లో మెడిటేషన్కి రాకముందు కొత్తలో ఐదు నిమిషాల ముందు కూడా చదువుకున్నా కూడా గుర్తొచ్చేది కాదు. ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి సినిమాకు వెళ్ళినట్టుగా ఎగ్జామ్కి వెళ్ళేవాడిని. ఎగ్జామ్ హాల్లో వెళ్ళి కూడా అలా ఐదు నిమిషాలు రిలాక్స్డ్గా కూర్చొని ధ్యానం చేసేవాడిని. అందరూ అడిగేవాళ్ళు, మాకు లెక్చరర్స్ అడిగేవాళ్ళు, కళ్ళు మూసుకుంటున్నావు ఏంటి అంటే ఏమైనా ప్రాబ్లం అని అడిగా. నేను కళ్ళు మూసుకుంటే నీకు వచ్చిన సమస్య ఏమిటి? కళ్ళే కదా మూసుకున్నది, నేను ధ్యానం చేసుకుంటున్నా, చేసుకుంటా నాకు ఐదు నిమిషాలు, మీరు పేపర్ ఇచ్చేంతవరకు చేసుకుంటా, హ్యాపీగా రిలాక్స్డ్గా ఉండేవాడిని. ఎప్పుడైతే రిలాక్స్డ్గా ఒక సినిమా థియేటర్కి వెళ్ళినట్టు వెళ్ళేవాను, అప్పుడు ఎప్పుడెప్పుడో చెప్పినా కూడా నాకు గుర్తొచ్చేవి. మైండ్ ఫ్రీగా ఉంది, నా ఎనర్జీ ఫుల్గా పనిచేస్తుంది, నా మైండ్ ఫుల్గా పనిచేస్తుంది, నా ఫోకస్ ఫుల్గా పనిచేస్తుంది, నా గ్రాస్పింగ్ పవర్ ఫుల్గా పనిచేస్తుంది. అంటే మన ఎబిలిటీస్ అన్నీ పనిచేయడం మొదలు పెడతాయి. మనం మానసికంగా మెంటల్గా రన్ చేస్తూ అయ్యో అనుకుంటూ మనం టెన్షన్ టెన్షన్గా పరిగెట్టామనుకోండి, మన ఎబిలిటీస్ అన్నీ డౌన్ అయిపోతాయి. అలా కాకుండా మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. ఓకే, నాకు ఈ లక్ష్యం కావాలి, దారి ఫిక్స్ చేసుకోవాలి, ఆ దారిలో వెళ్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం దారి ఫిక్స్ చేసుకున్న దారిలో వెళ్తూ ఉంటామో న్యాచురల్గా మనం చేర చేరుకుంటాం అంతే. ఎందుకంటే వెళ్తూ ఉన్నాం కదా. ఒక్కొక్క అడుగు, చిన్న అడుగైనా సరే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం సహజ సిద్ధంగా చేరుకుంటాం. అలా కాకుండా ప్రతి అడుగు వెనక మన మెంటల్ టెన్షన్ యాడ్ చేస్తే ఆ అడుగులు వేయడమే కష్టమైపోతుంది.
చేయవలసింది చేయడం అంటే ప్రశాంతంగా పని చేయాలి తప్పించి మెంటల్ ప్రెషర్ ఉండకూడదు.
ఎస్,
తెలియకుండా అంటే వస్తుంది కదా సార్. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఎగ్జామే అనుకుందాం. నాకు చిన్నప్పుడు ఎగ్జామ్ ఫోబియా ఉండేది. ఎగ్జామ్ అనగానే అప్పటి వరకు యాక్టివ్గా ఉన్న నేను డల్ అయిపోవటం, మైగ్రేన్ రావటం నాకు అప్పటి నుంచే స్టార్ట్ అయింది. దీని నుంచి మరి ఎలా తప్పించుకోవాలి? ఇది సహజంగా వచ్చేస్తుంది నా లోపల, దాని నుంచి ఎట్లా తప్పించుకోవడం సార్?
దానికోసమే ధ్యానము. స్టూడెంట్ లైఫ్లో చాలామంది ఏం చేస్తారంటే, ఎగ్జాంపుల్, ఆ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా ధ్యానం చేస్తే టైం వేస్ట్ అని చేయరు. ధ్యానం చేస్తే టైం వేస్ట్ కాదు, ధ్యానం వల్ల సమయం మనకు వృధా కాకుండా ఇంకా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మీరు టెన్షన్ టెన్షన్గా ఒక బుక్ తీసుకొని చదివారు, ఐదు నిమిషాలు చదివేది ఐదు గంటలు అవుతుంది. అదే ధ్యానం చేసి కొంచెం రిలాక్స్డ్గా కూల్గా చదివారు అనుకోండి, ఐదు గంటలు చదివేది ఐదు నిమిషాలు కూడా చదువుతారు. దానికోసమే ఈవెన్ ధ్యానము ఎగ్జామ్స్ టైంలో కూడా చేయాలి. నాకు కష్టాలు ఉన్నాయి కాబట్టి ధ్యానం చేయను, నేను బిజీగా ఉన్నాను కాబట్టి ధ్యానం చేయను, నాకు పెళ్ళి ఉంది కాబట్టి ధ్యానం చేయను, ఏదో ఒక రీజన్తో మనం ధ్యానాన్ని జ్ఞానాన్ని పక్కన పెడితే మనం అజ్ఞానంతో సరికాని ఒక విలా ఆలోచన విధానంతో పని చేస్తాం, శక్తి విహీన స్థితిలో ఉండి పని చేస్తాం. అప్పుడు మనం సరిగ్గా చేయలేము అదే పని. అందుకే ఏదున్నా సరే మొదట ధ్యానం చేయాలి, ఒక గంటన్నా చేయాలి అట్లీస్ట్. ఒక స్టూడెంట్ అనుకోండి, ఉదాహరణకి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళైనా సరే ఒక గంట చేయాలి. టెన్త్ క్లాస్ అవుతున్నాం, ఒక గంట ధ్యానం చేయాలి. పిల్లలకి చెప్తుంటా నేను, సార్ మాకు ఉన్నదే టైం తక్కువ, మేము ఇప్పుడు ఎక్కడ చేయాలి ధ్యానం అంటారు. నేను బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ట్రై చేసి చూశాను, రోజుకు ఆరు గంటలు ధ్యానం చేసేవాడిని. అప్పుడు అందరూ నా నా క్లాస్మేట్స్ అంతా ఈడేంది చదువుకోకుండా నెగ్లెక్ట్ చేస్తున్నాడు అనుకునేవాళ్ళు. రోజుకి ఆరు గంటలు ధ్యానం చేస్తే ఏమయ్యేదంటే, ఆరు గంటల ధ్యానం తర్వాత ఇలా టెక్స్ట్ బుక్ పట్టుకుంటే అర్ధ గంటలో టెక్స్ట్ బుక్ మొత్తం కంప్లీట్ చేసేవాడిని. అలా ఒక లెసన్ పేరు చూస్తూనే అలా పైన టైటిల్స్ హెడ్లైన్స్ అన్నీ చూస్తూనే టక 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 అంతా రీల్ తిరిగినట్టు అన్నీ వచ్చేసేవి నాకు. క్లాస్ రూమ్లో చదువుకున్నవన్నీ వాళ్ళు చెప్పినవన్నీ అలా ఫాస్ట్గా వచ్చేసేవి మెమొరీలోకి. సో దానివల్ల అర్ధగంట గంటలో టెక్స్ట్ బుక్ మొత్తం అయిపోయేది. ఇరవై నాలుగు గంటలు కష్టపడినా, రెండు మూడు రోజులు కష్టపడినా కానిది ఐదారు గంటలు ధ్యానం చేస్తే టైం వేస్ట్ కాకుండా హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో టెక్స్ట్ బుక్ మొత్తం కంప్లీట్ చేసి పడేసేవారు. వివేకానందుడు ఇలా ఉంటే ఇలాంటి వాళ్ళంతా ఏకసంతాగ్రహి అయ్యారు అని ఎలా అనుకునే వాళ్ళం మనం? మన చరిత్రలో రాయబడింది వివేకానందుడు ఏకసంతాగ్రహి. ఎలా ఏకసంతాగ్రహి? ఎందుకంటే వాళ్ళ మనసు ఇక్కడే ఉంది, సంపూర్తిగా ఉంది. ధ్యానులు తపస్సు చేశారు వాళ్ళు, మైండ్ ఎక్కడికి పోలే, complete energy and complete focus ఇక్కడే ఉంది. మనం ఏం చేస్తాం, ఇక్కడ ఉంటాం, మైండ్ ఎక్కడ ఉంటుంది. మనం ఇక్కడ చదువుకోవాలి, కానీ రేపు వచ్చే ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ మీద మైండ్ అంతా ఉంది. అంటే తొంభై శాతం మైండ్ అక్కడికి పోయింది, ఇక్కడ చదివే దాని మీద మైండ్ మైండ్ ఎక్కట్లేదు, బ్లాక్ అయిపోతుంది. సో ప్రతి స్టూడెంట్ అందుకే ఎగ్జామ్స్ టైంలో కూడా ధ్యానం చేయాలి.
ప్రతి మనిషి ఎన్ని కష్టాలున్నా ధ్యానం చేయాలి. నా కష్టాలున్నాయని ధ్యానం చేయడమో చేయకపోవడమో, నేను బిజీగా ఉన్నానో ధ్యానం చేయడమో చేయకపోవడం జరగకూడదు. ప్రతిరోజు భోజనం ఎలాగైతే ఇంపార్టెంటో దానికంటే కూడా most important meditation, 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 meditation. Meditation చేయని రోజంటూ ఉండకుండా ఉంటే మనం ఆటోమేటిక్గా అన్నీ ఎదుర్కోగలుగుతాం కంఫర్టబుల్ స్టేట్లో. మనం అప్పుడప్పుడు మెడిటేషన్ పక్కన పెట్టేస్తూ ఉంటాం. మనకు దప్పికైనప్పుడు, నీళ్ళు అవసరమైనప్పుడు మనం బావి తవ్వినట్టు ఉంటుంది పరిస్థితి. కష్టాలు వచ్చిన తర్వాతనో టెన్షన్ వచ్చిన తర్వాతనో ధ్యానాలు కూర్చోవడం కాదు, ముందే రెగ్యులర్గా ధ్యానం చేయాలి. ఎప్పుడైతే రెగ్యులర్గా మనం ధ్యానం చేస్తూ ఉంటామో సహజ సిద్ధంగా ఏదైనా వచ్చినప్పుడు మనకేం టెన్షన్ ఉండదు, కూల్గా డీల్ చేసేస్తాం, రిలాక్స్గా డీల్ చేయగలుగుతాం. అందుకే regular meditation and regular book reading మనకు చాలా హెల్ప్ చేస్తాయి. బుక్స్ చదువుతాం, అందులో మనకు నాలెడ్జ్ వచ్చేస్తుంటుంది. Energy plus knowledge equal to wisdom. Energy లేదు కానీ విజ్డమ్ ఉంది, మనం ఏం చేయలేం. ఎనర్జీ ఉంది కానీ విజ్డమ్ లేదు, నాలెడ్జ్ లేదు, సరిగా చేయలేం. సో అందుకే ధ్యానము ప్లస్ జ్ఞానము ఈక్వల్ టు ముక్తి అన్నాడు సార్. సారు చిన్న స్టేట్మెంటే ఇస్తుంటాడు, చాలా చిన్నగా అనిపిస్తుంది కానీ దానిలో చాలా జీవితం మొత్తం దాగి ఉంటుంది. ధ్యానము ప్లస్ జ్ఞానం ఈక్వల్ టు ముక్తి, చాలా సింపుల్గా చెప్పాడు. ఆ ఒక్క లైన్ చాలు మన జీవితానికి మొత్తం మారిపోతుంది. మొత్తం జీవితాన్ని అంతా మన చేతుల్లోకి తీసుకోవచ్చు. ధ్యానము రెగ్యులర్గా చేయాలి, జ్ఞానం రెగ్యులర్గా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఆ ధ్యానం ప్లస్ జ్ఞానం ద్వారా జీవితాన్ని జీవించాలి. అప్పుడు ముక్తి అంటే ఇప్పుడు ఇక్కడ ఆనందంగా ఉండగలుగుతాం, ప్రతి చోట ఎప్పుడైనా ఎక్కడైనా ఆనందంగా ఉండగలుగుతాం. ముక్తి అంటే దుఃఖం నుంచి విడుదల, టెన్షన్ నుంచి విడుదల, భయం నుంచి విడుదల, సరికాని స్థితి నుంచి విడుదల. ముక్తి అంటే మనం పెద్ద పెద్ద మీనింగ్స్ పక్కన పెడదాంలేండి, స్వర్గానికి వెళ్ళడం ముక్తి లేకుంటే అవన్నీ మనకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ తీసుకుందాం, ఇప్పుడు నాకు ఈ టెన్షన్ నుంచి విడుదల కావాలి, అదే నాకు ముక్తి. ఈరోజు ఈ భయం నుంచి నాకు నేను బయటికి రావాలి, అదే నాకు ముక్తి. ఈరోజు ఈ బాధ నుంచి నేను బయటికి రావాలి, అదే నాకు ముక్తి. ఈ రోజుకి, ఈ క్షణానికి ఎలా బయటకు వస్తా ధ్యానము జ్ఞానము లేకపోతే? సో ఎప్పుడైతే ఈ ధ్యానంలో జ్ఞానంలో మనం జీవిస్తూ ఉంటాం రెగ్యులర్గా, అప్పుడు ముక్తిలో జీవిస్తూ ఉన్నట్టే.
సో పర్టికులర్గా పిల్లల టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పటివరకు నాకు తెలిసి మనం పిల్లల టాపిక్ ఎక్కువ ఎప్పుడు డిస్కస్ చేయలేదు. సో చిన్నప్పటి నుంచి పిల్లలకి ఎగ్జామ్ అంటే భయం క్రియేట్ అయిపోయింది.
క్రియేట్ చేస్తున్నాం, వాళ్ళ క్రియేట్ కాలేదు, మనమే పెద్దవాళ్ళమే భయాన్ని క్రియేట్ చేస్తున్నాం.
ఎస్.
నీకు ఎగ్జామ్లో మంచి మార్కులు రాకపోతే నీకు భవిష్యత్తు ఉండదు, నీ జీవితమే ఉండదు, నువ్వు వేస్ట్ ఫెలో, యూజ్లెస్ ఫెలో అని డిగ్రేడ్ చేసి
ఓకే. అంటే అలా చెప్పకూడదు అంటారా పిల్లలకి?
చెప్పకూడదు.
మంచి మార్కులు తెచ్చుకొని చెప్పకూడదా?
మంచి మార్కులు వస్తే మంచి, రాకపోతే ఇంకా మంచిది. మా బాపకు అలాగే చెప్తా, మీరు మంచి మార్కులు తెచ్చుకొని యాంకర్ అయ్యారా?
మూడు సబ్జెక్టులు ఫెయిల్ సార్ నేను.
అంతేనే.
హ్మ్.
మరి మీ కూతురు కూడా కొడుకు యాంకర్ అవుతారు కదా, మంచి మార్కుల వల్ల మీరు యాంకర్ అయ్యా కాదు, రైట్? మీ జీవితంలో ఎన్నో ఫెయిల్యూర్స్ చూసి ఉంటారు, ఎన్నో కష్ట నష్టాలు చూశారు కాబట్టి ఈరోజు ప్రాపర్గా చాలా మంచి ప్రాక్టికల్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. You became perfect anchor because of your lot of challenges in your life. మంచి యాంకర్ ఎవరు అవుతారంటే మంచి మంచి కష్టాలు పొందిన వాళ్ళు, లేదంటే ప్లాస్టిక్ యాంకర్ అవుతారు. అంటే అక్కడెక్కడో ఏదో రాసి పెట్టేవాడు ఉంటారు, దాన్ని మీరు వచ్చి అడుగుతారు. ఈరోజు Binnanga Alochinchu ఎపిసోడ్ ఇంత సక్సెస్ఫుల్గా మీరు కంటిన్యూ చేయగలుగుతున్నారు అంటే మీలో ప్రాక్టికల్ క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. You wanted to be more practical like me. మీరు మాత్రం యాంకర్ అయ్యారు, మీ కొడుకునో కూతురునో మాత్రం ఇంకేదో చేద్దాం అనుకుంటారా?
ఐఏఎస్, ఐపీఎస్ <laughs> లాంటివి.
ఎందుకు ఎందుకు వాళ్ళని మాత్రం ఏడుపుతో జీవించమని చెప్తారా? మీరు మాత్రం ఆనందంగా యాంకర్ అవుతారా? మీరు మాత్రం సున్నా మార్కులు తెచ్చుకొని గొప్ప స్థితికి వెళ్ళొచ్చు, వాళ్ళు మాత్రం మంచి మార్కులు తెచ్చుకుంటేనే గొప్ప స్థితికి వెళ్తారా? మీకు ఒక రూలు, వాళ్ళకు ఒక రూలా? నాకు ఒక రూలు, నా కూతురు ఒక రూలు కాదు, నాకు ఒక రూలు, నా పిల్లలకు ఒక రూలు కాదు. ఫస్ట్ ఈ అజ్ఞానం నుంచి బయటకు రావాలి, మార్కులు అనే అజ్ఞానం నుంచి బయటకు రావాలి. మనిషిగా జీవిస్తే చాలు. నా కూతురు మనిషి అయితే చాలు, నా ఎక్స్పెక్టేషన్ అదే. మనిషి, ఈవెన్ మహాత్మురాలు కూడా కావాల్సిన అవసరం లేదు, గాంధీ కావాల్సిన అవసరం లేదు, కనీసం మనిషిగా బతికితే చాలు. బుద్ధుడు ఆ తర్వాత సంగతి. ముందు మనం ఏం చేస్తామంటే ఈ మార్కులు అనే ఒక ప్రెజర్ని క్రియేట్ చేసి చేసి వాడిలో ఉన్న మానవత్వాన్ని కూడా ఓటేస్తాం.
హ్మ్.
వాడిని మనిషిని కాకుండా మెషిన్ చేసేస్తాం. మార్కులు తెచ్చుకునే మెషిన్ అయిపోతాడు వాడు, తెచ్చుకుంటాడు. ఆ తర్వాత పెద్దగా అయిపోతాడు. మానవత్వం లేని మనిషి పెద్దగా ఏం చేస్తాడు? మూర్ఖుడుగా బిహేవ్ చేస్తాడు. వాడు డిగ్రీ వరకు పీజీ వరకు తోమి తోమి పెట్టాం, వాడు వాడు బుర్రనే పనిచేయకుండా తోమేశాం. ఏమవుతాడు వాడు? మెషిన్ అవుతాడు. మెషిన్ మనుషులను ప్రేమిస్తుందా? ప్రేమించదు. మనుషులు మెషిన్ మనుషులను గౌరవిస్తుందా? గౌరవించదు. మనిషిని మనిషిని సమాజానికి ఉపయోగపడుతుందా? పెద్దగా ఉపయోగపడుతుంది. వాడికి వాడి స్వార్థపరుడుగా తయారవుతాడు.
నిజమే సార్. యాక్చువల్ మీరన్నట్టు. చాలా అంటే ఎవరిని పాయింట్ ఔట్ చేయాలని నా ఉద్దేశ్యం కాదు. మనకి అవసరానికి ఎక్కడ హ్మ్, అంటే సొసైటీలో ఉంటున్నాం కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గరికెళ్ళాల్సి ఉంటది. సో, కాల్ దానికి రిలేటెడ్ అయిన పర్సన్స్ అక్కడ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ బాగోకపోతే హాస్పిటల్‌కి, ఆహ్, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటే పోలీస్ స్టేషన్‌కి, లేదు అంటే ఎక్కడైనా ఆఫీస్ రిలేటెడ్ అంటే మన సర్టిఫికేట్స్ రిలేటెడ్ అంటే ఏదో ఎంఆర్ఓ ఆఫీస్‌కో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్‌కి మనం వెళ్ళాల్సి ఉంటది. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్‌కెళ్ళినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్‌ని ఎదుర్కోవాల్సొస్తది. వాళ్ళు మనతో మాట్లాడడం మానేసి మాటలే పోట్లాడేలా ఉంటాయన్నమాట. వీళ్ళేంటి మనం మాట్లాడుతుంటే పోట్లాడుతున్నారు అనే ఫీలింగ్. మేబీ వర్క్ ప్రెషర్ అయ్యి ఉంటది. వర్క్ స్ట్రెస్ వల్ల మన మీద అట్లా చిరాకు పడుతున్నారేమో అని ఆ టైంకి మనం కన్విన్స్ మనల్ని మనం కన్విన్స్ చేసుకోవాలి. లేదు అంటే అవతలోళ్ళకి మనకి గొడవ అయితది. ఏంటి మీరు అట్లా అంత ర్యాష్‌గా మాట్లాడుతున్నారేంటి? చాలా సందర్భాల్లో నేను అనుకున్నాను. వీళ్ళ జాబ్ గదా! వీళ్ళు చేయటానికి వీళ్ళకేంటి ప్రాబ్లమ్? ఎందుకు గసురుతున్నారు? ఎందుకు తిడుతున్నారు? చిరాగ్గా వెళ్ళమ్మా అంటారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అన్నది, అంటే ఎందుకు వీళ్ళు వీళ్ళ జాబ్‌ని ప్రేమించలేకపోతున్నారు అని చాలా సందర్భాల్లో అనుకున్నాను. అంటే మూలం ఇక్కడుందనమాట.
పెరిగిన వాతావరణం యొక్క ప్రభావం.
మనం అలా తయారు చేసాం మనమే. మంచి మానవత్వం అనేది లేకుండా నువ్వు ఉద్యోగం తెచ్చుకుంటే చాలు, ఒక ఐఏఎస్ అయితే చాలు. ఐఏఎస్ అయితే సరిపోతుందా? మంచివాడు కావాల్సిన అవసరం లేదా? మనం ఒక యాభై ఏళ్ళ కిందట వంద ఏళ్ళ కిందటకు మనం వెళ్తే వీటన్నిటికి విలువలు లేవు. పద్ధతి ఒక సరైన విధానంలో ఉన్నవాడికి మాత్రమే విలువ ఇచ్చారు. మనం ఒక ముప్పై నలభై ఏళ్ళ కిందట వెస్ట్రన్ కల్చర్ని బాగా అడాప్ట్ చేసుకొని ప్రొఫెషన్కి, డబ్బులకు, వస్తువులకు, ర్యాంకులకు ఎక్కువ ఎప్పుడైతే విలువ ఇవ్వడం మొదలుపెట్టామో మనిషి మారిపోయాడు. మన తాతల కాలంలో నువ్వు ఏమైనా కానీ పోయి నీకు పద్ధతిగా ఉన్నావా లేదా, నువ్వు వినయంగా ఉన్నావా లేదా, నీ క్వాలిటీస్కి ఎక్కువ విలువ ఇచ్చేవాళ్ళు. క్వాలిటీస్ని బట్టి మనిషిని ఎక్కువ గౌరవించేవారు. మన గుణగణాలను బట్టి గౌరవించేవాళ్ళు. ఇప్పుడు గుణగణాలు పక్కకు పోయాయి. మన పిల్లల్లో మన గుణగణాలు చూడట్లే, మార్కులు చూడడం మొదలుపెట్టాం. మన గుణాలు వాడు మానవత్వంగా ఉన్నాడా లేదో చూడట్లేదు, పక్కన వాడికి ఏమైనా సహాయం చేసే గుణం ఉందా లేదో చూడట్లేదు, హెల్పింగ్ నేచర్ ఉందా లేదో చూడట్లేదు. అవతలవాడికి ఏమైనా అవతలవాడితో నీకు సంబంధం లేదు, ముందు నువ్వు మార్కులు తెచ్చుకో,
సార్ అదే సార్, పోనీ మీరు అన్నట్టే వాడికి మంచితనం అవన్నీ నేర్పిస్తాము, గివింగ్ నేచరు, ఎక్స్క్యూజ్ చేయటం ఇవన్నీ నేర్పిస్తాం సార్. అంటే మా బాబు విషయంకి వస్తే నాకు ఎట్లా బెడ్స్ కొట్టిందో చెప్తా. ఎవరికైనా పెట్టి తినమ్మా అంటారు నేను. వాడు తినడం మానేసి మొత్తం పెడుతున్నాడు.
మంచిదే కదా.
ఒక మదర్గా నేను ఫీల్ అవుతున్నాను సార్. అంటే మనల్ని మనం ఉద్ధరించుకోకుండా ప్రపంచాన్ని ఉద్ధరించేస్తే ఏం ప్రయోజనం సార్?
ఆకలితో తిరిగి వస్తున్నాడు ఇంటికి
అంటే ఆకలితో తిరిగి వస్తున్నాడా లేదు అన్నది నాకు తెలీదు. బట్
అంటే మీ అబ్బాయి అవతల వాడికి ఎవరికో పెట్టింటే వాళ్ళు మీ అబ్బాయికి పెట్టే ఉండాలి. మొదటి రోజు అలా ఉంటుంది, రెండో రోజు మూడో రోజు అలా ఉంటుంది. ఈ రోజు మీ అబ్బాయి అవతల వాడికి ఇస్తూ పోయాడు అనుకోండి, ఏమవుతుంది? రెండో రోజు మూడో రోజు అవతల వాళ్ళు కూడా మీ అబ్బాయికి ఇవ్వడం మొదలు పెడతారు, ఇచ్చి పుచ్చుకోవడం స్టార్ట్ అవుతుంది. నేనే మీ అబ్బాయి చేసినట్టు చేసేవాడిని. ఫస్ట్ మా ఆఫీస్కి వెళ్తూనే ముందు అన్నీ అందరికి అవతల వాడికి ఇచ్చేయాలి, నా ప్లేట్ ఖాళీ చేయాలి ముందు. నా నా మాకు మా మేడమో మా అమ్మనో పెట్టింది ఖాళీ చేసేయాలి. ఎందుకంటే అవతల వాళ్ళు పాపం కొన్ని సరికాని ఫుడ్తో వచ్చింటారు, వాళ్ళందరూ ఏం ఏం చేస్తారు, మళ్ళీ నాకు పెట్టడం మొదలు పెడతారు. ఒక్క కర్రీతో తినడం బదులు ఆడ ఐదు మంది కూర్చుంటే ఐదు రకాల కర్రీ ఇస్తూ తింటాం. అది ఎంత బాగుంటుంది. ఒక పార్టీ, రోజు ఒక లంచ్ టైం అనేది ఒక మంచి పార్టీ. మన కడుపు నింపుకోవడమే లక్ష్యం అయిపోతే ఏమవుతుంది? మీరు అమ్మగా ఆలోచిస్తున్నారు, మీరు బుద్ధుడిలాగా ఆలోచించాలి కదా. ధ్యానంలో ఉంటారు కదా. మన ధ్యానంలోకి వచ్చాం, మనం ధ్యానిగా ఆలోచించాలి. నేను అమ్మను అనే విషయం పక్కన పెట్టాలి, నేను నాన్నను అనే విషయం పక్కన పెట్టాలి, నేను భార్యను అనే పక్కన పెట్టాలి. ఈ పొజిషన్స్ అన్నీ పక్కన పెట్టి ఒక ధ్యానిగా, ఒక జ్ఞానిగా, పత్రిసారి చెప్పిన పిరమిడ్ మాస్టర్గా ఆలోచించాలి. పత్రిసారి ఏం చేసేవాడు ఎప్పుడైనా గమనిస్తే, ఫస్ట్ ఆయన ప్లేట్ ఇస్తే ఏం చేసేవాడు? ముందు పక్కనోడికి ఇచ్చేసేవాడు. ఏ ఒక్క రోజు నాకు గుర్తున్నంత వరకు ఆయనకి మనం డైరెక్ట్గా పోయి ఇస్తే ఏ ఒక్క రోజు ఆయన డైరెక్ట్గా తినలేదు. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు గమనించాను. ఆయనకి ఇస్తూనే ఫస్ట్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఆయనకి ఏదైనా మంచి చైర్ ఇస్తే ఫస్ట్ పక్క వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఆయన మామూలు చైర్లో కూర్చుంటాడు. మరి పత్రిసార్లాగా మీ కొడుకుని తయారు చేద్దాం అనుకుంటున్నారా? ఆరు అమ్మ ప్రేమతో ఒక బాక్సర్ని తయారు చేద్దాం అనుకుంటున్నారా?
మన లక్ష్యం పత్రిసార్, మన ధ్యానంలో ఉన్నాం కాబట్టి మనము పిరమిడ్ మాస్టర్స్, మనం పత్రిసార్ శిష్యులం. పత్రిసార్ లాంటి వారిని మరికొంతమందిని మనం తయారు చేసే బాధ్యత మన పైన ఉంది. సో ఆ బాధ్యతను చెకప్ చేద్దామా, మామూలు అమ్మలాగా ఆలోచిద్దాం? ఎవరిష్టం మరి. మన లక్ష్యాన్ని బట్టి మన నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి.
Correct sir. అంటే ఎంతైనా మదర్ మదరే కదా సార్.
మదర్ మదర్ అనుకుంటే అలాగే వెళ్ళిపోండి. ఒక బుద్ధ మదర్గా ఉంటారా, ఒక పత్రిసార్ శిష్యుడి మదర్గా ఉంటారా, శిష్యురాలుగా ఉంటారా, ఆర్ మామూలు మదర్గా ఉంటారా? అందరూ అమ్మలు అలాగే ఉన్నారు, మీరు అందరిలాగే ఉన్నారు. గుంపులో గోవింద, మీ కొడుకుడు కూడా గుంపులో గోవిందలో కలిపేసేయండి.
సార్ ఏం చెప్పమంటారు అయితే పిల్లలకి నార్మల్‌గా ఇలాంటి పర్టిక్యులర్ విషయంలో?
ఏం చెప్పకపోవడమే మంచిది, ఏం చెప్పకపోవడమే మంచిది. మనం ఏం చెప్పేది ఏం లేదు పిల్లలకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సహజ సిద్ధమైన మంచి వాళ్ళు పిల్లలు.
హ్మ్.
మనం చెప్పి చెడగొడుతున్నాం. పిల్లలకి చెప్పడమే మనం చేసే రాంగ్ కాన్సెప్ట్. పిల్లలకి ఏమీ చెప్పకూడదు. ఒకవేళ హింసా మార్గంలో వెళ్తుంటే చెప్పండి, అహింసా మార్గంలో వెళ్తుంటే ఆనందంగా వాళ్ళని వాళ్ళగా ఉండండి.
హ్మ్.
నేను హింసా మార్గంలో వెళ్తున్నారా బాబు, అవతల వాడిని ఇలా హింసించకూడదు, అది తప్పు. హింసా మార్గంలో వెళ్ళరు, ఎందుకంటే మనం హింసా మార్గంలో లేము కదా. మనం హింసా మార్గంలో లేకపోతే మన పిల్లలు హింసా మార్గంలో వెళ్ళరు. మనం హింసా మార్గంలో ఉంటేనే వాళ్ళు హింసా మార్గంలో ఉంటారు. మనం ఏది చేస్తే తెలుసో తెలియకో వాళ్ళు అదే చేస్తారు. నేను పెరిగిన వాతావరణం చిన్నప్పుడంతా కర్నూలులో కొట్టుకోవడాలు తన్నుకోవడాలు చూసి చూసి నేను చిన్నప్పుడు కొట్టుకోవడాలు తన్నుకోవడాలు చేసేవాను. ఆ తర్వాత మెల్లగా ధ్యాన కేంద్రానికి వచ్చా. ఇక్కడ పది మందిని చూసా, ఓకే అది కాదు పద్ధతి ఇది అని మానేసి. మనం ఎలాంటి వాతావరణంలో పిల్లల్ని తిప్పితే వాళ్ళు అలా తయారవుతారు ఆటోమేటిక్. సో మనం చెప్పేది ఏమీ లేదు. పిల్లలకు చెప్పడం అనుకుంటున్నామంటే మనం ఆల్రెడీ బుద్ధత్వం సాధించింటేనే చెప్పాలి. బుద్ధత్వం సాధించని వాళ్ళకి ఎవరికి కూడా పిల్లలకి ఏం చెప్పే అర్హత లేదు.
సో, వాళ్ళకి అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే చాలంటారు.
వాళ్ళే నేర్చుకుంటారు.
హ్మ్.
ఒక మంచి లైబ్రరీ క్రియేట్ చేయండి, ఇంట్లో ఒక ధ్యాన కేంద్రాన్ని క్రియేట్ చేయండి, వాళ్ళు చూసి నేర్చుకుంటారు. ఆ పుస్తకం ఏదో రోజు పుస్తకం చూసి చూసి ఆ పుస్తకం తీసి అవుతారు. ఇందులో ఏముంది? మన ఇంట్లో మంచి మంచి వస్తువులను పెడుతున్నాం, మంచి వాతావరణం క్రియేట్ చేయట్లే. మంచి కుర్చీ, మంచి చైరు, మంచి టేబులు, మంచి సోఫా సెట్, అవి కాదు చేయాల్సింది. మంచి పుస్తకాలు, మంచి ఉదాహరణ వీలైతే బుద్ధుడి బొమ్మలు, మంచి వాతావరణం. అంటే మనం అనుకుంటాం మంచి భౌతిక వాతావరణం కాదు, మంచి మానసిక వాతావరణం. మంచి మంచి కొటేషన్స్, పదిసార్లు రాసింటాడు ఏదో కొటేషన్స్, అవన్నీ ఆడ అతికించుకోవచ్చు కదా ఇంట్లో. కాదు, పదిసారి కొటేషన్స్ ఏం అతికించు, పదిసారి బొమ్మ పెట్టుకుంటాం. బొమ్మ పెట్టుకోండి, పదిసారి రాసిన కింద ఒక లైన్ ఉంటుంది, అది కూడా పెట్టుకోండి. అప్పుడు అవతల వాడు చూస్తూ ఉంటాడు, చిన్నప్పుడు చూస్తూ ఉంటాడు. నేను ఇందాక చెప్పా మన వాస్తవానికి మనమే సృష్టికర్తలు. చూసి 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 ఇదేందో కనుక్కుందాం. వంద సార్లు చూసే తర్వాత వంద ఒకటోసారి ఒక మంచి ఆలోచన వస్తుంది, ఇది ఏమిటి అని. ఏదో ఒక రోజు ఆలోచన రాకపోదా? ఈరోజు కాకపోతే వచ్చే జన్మలో రాకపోదా? వస్తుంది. మనం మంచి విత్తనాలు వేయకుండా మనం మంచి ఫలాలను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సరికాని విత్తనాలన్నీ వేసేది రేపొద్దున మళ్ళీ వాడిని బుద్ధుడిగా మార్చాలనుకుంటా ఎలా కుదురుతుంది? ఒక భౌతికమైన అమ్మగా ఆలోచించకూడదు, ఒక ఆధ్యాత్మిక అమ్మగా ఆలోచించాలి.
ఒక ఆధ్యాత్మిక అమ్మ అయితే బాబు తినకపోయినా కూడా పెట్టేసినా పర్లేదు అనుకోవాలా?
అంతే కదా. మీకు క్వాలిటీ కావాలా, శరీరం కావాలా? మీ బాబు క్వాలిటీస్ మీకు ఇంపార్టెంటా, మీ బాబు సిక్స్ ప్యాక్ మీకు ఇంపార్టెంటా? ఏది ఇంపార్టెంట్ కూడా అలా చేయండి. నాకైతే మా అమ్మాయి లావు అవ్వడం, ఎత్తుగా అవ్వడం ఇంపార్టెంట్ కాదు.
అందుకే ఏ రోజు నువ్వు సన్నగా ఉన్నావు, నువ్వు లావు ఉన్నావు అలా ఎప్పుడు అడగలేదు. నువ్వు మంచి మార్కులు తెచ్చుకున్నావు, మంచి మార్కులు తెచ్చుకున్నావు, ఈ రోజు వరకు నేను ప్రో ప్రోగ్రెస్ రిపోర్టే చూడలేదు. ఒకవేళ ప్రోగ్రెస్ కూడా సంతకం పెట్టాలంటే డైరెక్ట్గా సంతకం పెట్టే దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టేస్తాను, మిగతా ఏం చూడను. ఏ రోజు టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అటెండ్ కాలేదు, నేను అటెండ్ అవ్వను, నాకు ఇష్టమే లేదు. మా పాపను వెళ్ళి టీచర్స్ టీచర్స్ ఎదురు డిగ్రేడ్ చేయడం నాకు ఇష్టమే లేదు. ఒకవేళ పిలిస్తే అన్నీ మూసుకొని ఏం వినకుండా మంచిదని వచ్చేస్తాను. తప్పనిసరి ఒక్కసారి వెళ్ళాల్సి వస్తే ఏం వినకుండా వచ్చేసాను. తాను తానుగా ఉండడం నాకు ఇష్టం, అంతేగాని వాళ్ళు అనుకున్నట్టుగా వీళ్ళు అనుకున్నట్టుగా నేను అనుకున్నట్టుగా ఇష్టం ఉండడం నాకు ఇష్టం లేదు. సహజంగా ఉండాలి మనిషి. సహజంగా ఉంటే సరైన వ్యక్తిగా తయారవుతారు సహజ సిద్ధంగా.
సో పిల్లలు ప్రెషర్లో సీరియస్లీ ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ పిల్లలందరూ కూడా అండర్ ప్రెషర్లో ఉన్నారు అన్నది వాస్తవం. ఇంటర్ రిజల్ట్స్ ఎక్కువ మనం చూసుకుంటే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చే టైంలో పిల్లలు సూసైడ్స్ చేసుకుంటున్నారు. వాళ్ళు వచ్చే మార్క్స్ ఫెయిల్యూర్ అయిపోవడం, లేదు అంటే నేను చదివినంత మార్క్స్ నాకు రాలేదను వాళ్ళు తీసుకోలేక ఆ ఏజ్ గ్రూప్ ఆఫ్ పిల్లలందరూ కూడా రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. దానికి రీజన్ వాళ్ళ వాళ్ళు అంటారా, లేదు అంటే ఇంకెవరైనా అంటారా?
తల్లిదండ్రులు.
అదేంటి స్కూల్ మేనేజ్మెంట్ అవ్వచ్చు కదా,
స్కూల్ మేనేజ్మెంట్ ఉంటే మన తల్లిదండ్రులు ఏమయ్యారు? ప్రాబ్లం వస్తే ఎవరు చెప్పుకుంటారు పిల్లలు?
పేరెంట్స్.
పేరెంట్స్ ఒప్పుకోరేమో అని భయం, పేరెంట్స్కి నేను ముఖం చూపించుకోలేని భయం. నేను తొంభై ఐదులో చచ్చిపోదాం అనుకున్నాను మీరు అన్నట్టే. అప్పటికే నేను ఇంజనీరింగ్ సీట్ వచ్చేసింది నాకు, సక్సెస్ఫుల్ స్టూడెంట్ అయినా చచ్చిపోదాం అనుకున్నాను. ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, కానీ ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అవుతానేమో అనే భయమే చచ్చిపోదాం అనుకున్నాను. ఎందుకు చచ్చిపోదాం అనుకున్నా? ఇప్పటివరకు టాప్ ర్యాంక్ వచ్చి మా ఇంట్లో వాళ్ళందరితో మంచివాడు అనిపించుకొని, చుట్టుముట్టు వాళ్ళంతో మంచివాడు అనిపించుకొని, ఇప్పుడు ఫెయిల్ అయితే మా నాన్నకు ముఖం ఎలా చూపించాలి, మా అమ్మకు ముఖం ఎలా చూపించాలి, మా అమ్మ నాన్న పరువు ఏమైపోతుందా అని చాలాసార్లు పక్కనే కాలేజీ పక్కనే ఉన్న కొండ ఎక్కాను దూకేద్దామని, జగన్నాథ్ గట్టు అని. కానీ ఎక్కడో ఒక మూలన ఒక ఆలోచన ఆపింది, ఇది కాదు, ఇది సరైన పద్ధతి కాదు, నేను చావడం కాదు బ్రతికి ఉండడం ఇంపార్టెంట్ అని. నేను చచ్చిపోయి ఉంటే మా అమ్మ నాన్న ఆనందపడేవాళ్ళ. సో మనము క్రియేట్ చేసే ఓవర్ ప్రెజర్, మన పిల్లల్ని మనమే క్షమించలేక మనమే పాయింట్అవుట్ చేసి మనమే చాలా డిగ్రేడ్ చేస్తూ ఉంటారు. మనం డిగ్రేడ్ చేయడం వల్ల ఓవర్గా పిల్లలకు కనీస ధైర్యం అనేది లేకుండా పోతుంది. ఓకే, ధైర్యంగా మా అమ్మ నాన్న దగ్గరికి నేను సున్నా వచ్చినా చెప్పుకోవచ్చు, వాళ్ళు ఒప్పుకుంటారు, నాకు చేతకాని తను అది తప్పు ఒప్పు అయిపోయింది. ఫెయిల్ అయితే ఏంటి, జీవితం మొత్తం ఫెయిల్ అయినట్ట. మన మెడిటేటర్సే కొంతమంది పాపం పిల్లలు డిగ్రీలో ఫెయిల్ అయ్యారు, ఏడ్చుకుంటూ వచ్చారు. మన దగ్గర వరకు ఎందుకు ఏడ్చుకుంటూ రావాల్సి వచ్చింది? వాళ్ళ అమ్మ నాన్న దగ్గర కదా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాల్సింది. లేదు సార్, వాళ్ళు చెప్తే మమ్మల్ని చాలా నీచంగా చూస్తారు, చాలా డిగ్రేడ్ చేస్తారు, చాలా బాధపడతారు. అంటే డిగ్రీ ముఖ్యమా మనిషి ముఖ్యమా? చదువు ముఖ్యమా మనిషి ముఖ్యమా? మనిషి ముఖ్యము, మనిషి బ్రతకడం ముఖ్యం. బజ్జీలు అమ్ముకొని బతకొచ్చు ఇప్పుడు.
ఎలా పడితే అలా బ్రతికేయడం కాదు, ఇలాగే బ్రతకాలి అని ఉంటాయి కదా.
మరి చాయ్ వాళ్ళ ఇప్పుడు సీఎం అవ్వలేదా, పిఎం అవ్వలేదా? నాకు తెలుసు కదా.
జీవించడం ఏందో నేర్చుకున్నారు ఆయన, అవునా కదా? ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ఒక సీఎం అయ్యి ఆ తర్వాత పీఎం కూడా అయిపోయారు. Successful C M and successful P M. మనము మొదటి గురించి ఆలోచిస్తున్నాం, స్టార్టింగ్లో ఎలా బతుకుతాడో అని ఆలోచిస్తున్నాం. అదే జీవితం నేర్చుకునే వ్యక్తి ఎండింగ్లో ఎలా ఉంటాడో మనం చూడలేము. జీవితాన్ని చదివేవాడు కావాలా, టెక్స్ట్ బుక్ చదివేవాడు కావాలా, ఆలోచించుకోవాలి. మీరు జీవితాన్ని చదివేవారు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. మీకు జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాల మీద చాలా క్లారిటీ ఉంది కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. నేను జీవితాన్ని చదివాను కాబట్టి ఇక్కడ కూర్చున్నాను. నేను సక్సెస్ఫుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి ఇక్కడ కూర్చోలేదు. I'm not a successful software engineer. నేను సీఈఓని కాదు, ఇంకంతకంటే ఏమీ కాదు. నేను ఒక మామూలు సాదా సీదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఇక్కడ కూర్చొని నూట యాభై ఎపిసోడ్లు పైగా చేశాను. ఎందుకంటే జీవితాన్ని చదివాను. నేను చదివింది సాఫ్ట్వేర్ని కాదు, జీవితాన్ని. మీరు జీవితాన్ని చదివారు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. మన ఇద్దరం మన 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 ఓన్ స్టైల్లో మనం సక్సెస్ఫుల్గా లేము, ఉన్నాం. మా ఆఫీస్లో అనుకున్నట్టుగానే సక్సెస్ఫుల్గా ఉండకపోవచ్చు, మా అమ్మ నాన్న అనుకున్నట్టుగానే సక్సెస్ఫుల్గా ఉండకపోవచ్చు, కానీ నేను సక్సెస్ఫుల్లే, మీరు సక్సెస్ఫుల్లే. మనకు సక్సెస్కి రాంగ్ డెఫినేషన్ ఇచ్చేసి, ఓన్లీ లిమిటెడ్ డెఫినేషన్ ఇచ్చేసి పిల్లల్ని భయపెట్టేస్తున్నాం, అందరినీ భయపడిస్తున్నాం. ఈ లిమిటెడ్ డెఫినేషన్ అనే ఒక బౌండరీస్ నుంచి బయటికి రావాలి. Life is unlimited. చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ప్రపంచంలో. ఒక చదువు ఒక్కటే కాదు, ఒక్క ఫీల్డ్ మాత్రమే కాదు, చాలా ఉంది జీవితం అంటే. మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు, చాలా తెలుసుకోవచ్చు, చాలా విషయాల్లో మనం పైకి వెళ్ళొచ్చు. ఈ లిమిటెడ్ డెఫినేషన్స్, రాంగ్ డెఫినేషన్స్ బయటికి రావాలి.
I think first time one fifty ఎపిసోడ్స్లో ఈ యొక్క పిల్లల టాపిక్ మనం డిస్కస్ చేసింది ఎందుకు వచ్చిందో తెలీదు. బట్ పిల్లలైతే ఒక ప్రెషర్లో ఉన్నారు. అయితే ఆ ప్రెషర్కి కారణం తల్లిదండ్రులే అనే విషయం చేదుగా ఉన్న తెలుసుకున్నప్పుడు నాకు చేదుగా అనిపించినా కూడా అది సత్యం కాబట్టి ఖచ్చితంగా మనం దీన్ని మాట్లాడాలి. అట్లీస్ట్ ఎక్కడ పొరపాటు జరుగుతుంది, పిల్లల్ని సరిచేయాలి అన్నది కాకుండా తల్లిదండ్రులు సరి అయితే పిల్లలు ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు. సో అలాంటప్పుడు వాళ్ళు జీవితం అంటే చదువే కాదు అని తల్లిదండ్రులు పిల్లలకి ఎప్పుడైతే ప్రాపర్గా గైడ్ చేయగలుగుతారో, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ పిల్లలకి తల్లిదండ్రులకి ఉంటుందో, అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఇదేమైంది, ఇది పోతే జీవితం పోయినట్టు కాదు కదా అనే ఒక అవగాహన అప్పటికే వాళ్ళ మైండ్లో ఉంటే హ్యాపీగా ఏ పిల్లలు ఏ స్టూడెంట్స్ కూడా సూసైడ్ అన్న ఆలోచన రాదు. సో కావాల్సింది ఆత్మజ్ఞానం తల్లిదండ్రులకి, తల్లిదండ్రుల ద్వారా పిల్లలకి
బయట ఎన్ని ప్రెజర్స్ అయినా ఉండొచ్చు కాక అట్లీస్ట్ కొంత రిలీఫ్ తల్లిదండ్రుల దగ్గర దొరకాలి.
దొరకాలి. ఎగ్జాక్ట్లీ.
అది మన బాధ్యత. స్కూల్లో కాలేజీలో ప్రెజర్స్ ఉంటాయి, కానీ రిలీఫ్ ఎక్కడ రావాలి? మన ఇంట్లో దొరకాలి. మన ఇంట్లో కూడా రిలీఫ్ దొరకదేమో అనుకున్నప్పుడు ఆ నిర్ణయానికి వెళ్తారు వాళ్ళు. సో తల్లిదండ్రులుగా మన బాధ్యత మనం చేపట్టాలి.
మార్కుల కోసమే పరుగులెత్తే స్కూళ్ళలో పెట్టడం మానేసి విధానాలకు సంబంధించిన స్కూళ్ళలో పెట్టాలి. ముందు మన ఆలోచన విధానాలు మారాలి. తల్లిదండ్రులు మారితే పిల్లలు మారడం కొంత విశేషమే కాదు.
కాదు. ఒక ఫ్రెండ్లీ కల్చర్ ఉండాలి సార్ ఏదైనా ఫ్యామిలీలో. ఒక ఫ్రెండ్లీగా ఎప్పుడైతే పేరెంట్స్ పిల్లలతో ఉండగలుగుతారో, బయట ఏం జరిగినా కూడా హ్యాపీగా వచ్చి, తప్పు చేసినా కూడా హ్యాపీగా వచ్చి, ఇదిగో పలానా టైం నేను చేశాను, నేను ఈ తప్పు చేశాను అని ఆ చెప్పుకునే ఒక ఫ్లెక్సిబిలిటీ పేరెంట్స్ ఇచ్చేయాలి.
ఎస్.
సో మా బాబుని హాస్టల్లో జాయిన్ చేస్తే వాడు అక్కడ ఏం చేసినా నాకు చెప్తాడు ఫోన్లో, ఈరోజు నేను ఒకరిని కొట్టాను, బాధపడుతూ చెప్తాడు, నేను ఆ కోపంలో కొట్టేశాను, సో నాకు ఇప్పుడు బాధేస్తుంది, నేను తప్పు చేశాను, నాకు సరిగ్గా మార్క్స్ రాలేదు, లేదు అంటే ఏం జరిగినా అంటే చిన్నప్పుడే నేను వాడికి చెప్పేశా, నేను నీకు మమ్మీని కాదు, నేను నీకు ఫ్రెండ్ని, నువ్వు బయట ఏం చేసినా దొంగతనం చేసినా కూడా నాకు చెప్పు, వీలైతే సరిచేస్తా, తప్పించి నేను పనిష్ చేయను అని నేను ఎప్పుడో సరదాగా ఆ టైంలో మన మాస్టర్స్ వాళ్ళు చెప్తా, చిన్నప్పటి నుంచి నేను అట్లా చెప్పడం ఈ మధ్య నేను ఎప్పుడు చెప్పలా, కానీ వాడు చెప్తున్నాడు నాకు ఫోన్లో వాడు ఏం చేసినా కూడా. సో అట్లా ఎప్పుడైతే మనం ఆ ఫ్లెక్సిబిలిటీ ఇచ్చేస్తామో పిల్లలకి, ఆటోమేటిక్గా వాళ్ళు ఇంకొకరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరికి చెప్పుకోవాలనే పాయింట్ రాదు ఎప్పుడు కూడా. అది అందరికీ రీచ్ అవ్వాలని నేను ఈ ఈరోజు మిమ్మల్ని ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ నేను అడగటం జరిగింది సార్. సో పిల్లల విషయంలో చాలా వరకు ఏం చేయాలి ఎలా చేయాలో తెలియకుండా చాలా వరకు వాళ్ళకి తెలిసిన జ్ఞానాన్ని పిల్లలకి పెట్టేయటం వల్ల వాళ్ళు ప్రెషర్కి లోనయ్యి వాళ్ళకి ఎంతో భవిష్యత్తు ఉన్నప్పటికీ కూడా రాంగ్ గైడెన్స్లోకి వెళ్ళిపోయి రాంగ్ రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. Thank you sir, thank you so much for your valuable information. So చూసారు కదా ఎందుకు వచ్చిందో తెలియదు ఈ టాపిక్, నేను అసలు ఇది ఈ పాయింట్ టచ్ చేయాలని కూడా స్టార్టింగ్ అనుకోలేదు, బట్ ఫ్లోలో వచ్చేసింది ఇది. ఈ ఫ్లోలో రావటం వల్ల పేరెంట్స్కి ముఖ్యంగా ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ నేచర్ ఇలా ఇవ్వబడి ఇవ్వ ఇవ్వాలని డిసైడ్ చేసిందేమో సార్ ద్వారా అది మీకు రీచ్ అయింది. Thank you so much. ఎవరైతే ఇప్పుడు ఈ ఎపిసోడ్ చూసారో దయచేసి పిల్లల విషయంలో కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటే ఇంకా వాళ్ళ హ్యాపీ చాలా లైఫ్ చాలా బాగుంటుందని అనుకుంటూ ఈ ఎపిసోడ్ మీకు ఇంకా బాగా ఉపయోగపడిందని ఆశిస్తూ ఇది ఇవాళ భిన్నంగా ఆలోచించు మరొక భిన్నంగా ఆలోచించే కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
So thank you very much P M C ప్రేక్షకులందరికీ, PMC మేనేజ్మెంట్కు, ఎస్పెషల్లీ గురువు గారు ఎక్కడున్నా వారికి స్పెషల్ thanks.